ప్రభు నామంన అందరికీ శుభములు, వందనమన్నాతలండి. డిస్టర్బెన్సెస్గా ఉంటే కొంచెం క్షమించండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో ఆరో వచనము చూద్దాము. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడనని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియును. మరి మీరే అంటున్నారు కదండి, అడిగితే ఆయన ఇస్తారు అని చెప్పి చెప్తున్నారు కదండి. మరి అడక్క ముందే అక్కరగా ఉన్నవేవో తెలుసు అని అంటున్నారండి. మనము అనేక రకాలుగా అనుకుంటూ ఉంటాము. అయితే అలాగున మనము అర్థం చేసుకొనక మనము ఎలాగున అర్థం చేసుకోవాలనంటే, మన తండ్రి దగ్గరికి మనం వెళ్తున్నాము, ప్రేమగా వెళ్తున్నాము, ప్రేమించిన తండ్రి అని మనము ప్రేమగా వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మీరు ప్రేమగా వెళ్ళేటప్పుడు మీకు ఏమేం కావాలి అని ఒక లిస్ట్ రాసుకొని, డాడీ నాకు ఇవన్నీ కావాలి అని చెప్పి మీరు వెళ్ళి ఒక లిస్ట్ రాసుకొని చెప్తే మీ డాడీ ఎలా ఫీల్ అవుతారు? లేదు, వెళ్ళడంతోనే డాడీ ఒక టూ మినిట్స్ నువ్వు నాతో టైం స్పెండ్ చేస్తే చాలు, ఒక రెండు నిమిషాలు నువ్వు నాతో ప్రేమగా మాట్లాడితే చాలు అని మనము ఆశపడితే ఆ తండ్రి హృదయం ఎలా ఉంటుంది? అది ఆ వ్యత్యాసము ఒక్కసారి మీరు ఆలోచించండి. అలా మీరు ఆలో ఆలోచించగలిగితే ఆ తండ్రి ప్రేమ, తండ్రి మనకేం చెప్తున్నారు అన్నది మనకు అర్థమవుతుంది. మనము ఆయన్ని ఒక ఒక ఏమని అంటారంటే ఒక వస్తువులు, ఒక అంగడి అంటే ఒక షాప్లో మనం వెళ్ళి ఏమేమి కావాలో తీసుకొని వస్తూ ఉంటాం కదండి. అలాగున ఆయన నాకు ఇది కావాలి, అది కావాలి, అలాగున ఆయన ఒక అంగడి అయితే కాదు కానివ్వండి, అలానే ఆయన దగ్గర సమృద్ధి లేదని కాదండి. నీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకి తెలుసు, కానీ నువ్వు మొదట ఆయన్ని ప్రేమించి నా నీతిని నా రాజ్యమును మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు దొరుకును అన్నారు ఆయన. ఆయన్ను ప్రేమించి ఆయన ప్రేమను మనము అర్థం చేసుకొని మనం నడవగలిగితే అప్పుడు మనకేం కావాలో నువ్వు అడగక మునిపే అన్నీ దొరుకుతూ ఉంటాయి. కనుక మనము ఈ భూమి మీద అందరికీ లేని ఇది మనకు ఉంది.
మన జీవితాలకు ఉంది. ఎందుకంటే మనం క్రీస్తు ప్రేమను ఎరిగి ఉన్నాం కనుక. అన్ అన్ని ప్రేమలకు కంటే కూడా ఈ లోకంలో అన్ని ప్రేమల కంటే కూడా గొప్ప ప్రేమ మన తండ్రి ప్రేమ. ఆ ప్రేమను మనం అనుభవిస్తూ అనుభవిస్తూ ఉండగలిగితే ఆ మాట మీరే చెప్పగలరు. అయితే మనం మనం మన తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు, రహస్యమందున్న తండ్రితో మనం ప్రార్థన చేసేటప్పుడు మనము వాళ్ళు చూడాలి, వీళ్ళు చూడాలి, వాళ్ళు వింటున్నారు, వీళ్ళు వింటున్నారు అని అలా కాకుండా, అన్యజనుల వల్లే కాకుండా మీరు హృదయపూర్వకంగా మీ తండ్రిని మీ కళ్ళ ముందు పెట్టుకొని ఆయనతో మీ హృదయాన్ని విప్పి యథార్థంగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అలాగున మనం ప్రార్థన చేయగలిగితే మనం మన చుట్టూ ఉన్న వారిని అందరినీ మర్చిపోయి హృదయపూర్వకంగా మన తండ్రితో మనము నడవగలిగితే మనం ఖచ్చితంగా మన ప్రార్థనకు జవాబు, మన జీవితంలోకి పరిశుద్ధత మనం అన్నీ చూడగలుగుతామండి. అన్నీ చూడగలుగుతాం, అభివృద్ధిని చూడగలుగుతాం, విశ్వాస జీవితంలో ముందుకెళ్తాము, పరిశుద్ధాత్మను మనం పొందుకుంటాము, అన్ని విధాలా మనము అభివృద్ధి కలిగి జీవిస్తాము. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. Praise the Lord. May God bless you all. తప్పులుంటే క్షమించండి.